Hello friends, welcome to the channel. ఈ వీడియోలో మనము ఏంజల్ వన్లో trading and demat account open చేయాలంటే ఆ ప్రాసెస్ ఏంటో వివరంగా తెలుసుకుందాము. ఇక్కడ మీరు గూగుల్లో ఏంజల్ వన్ అకౌంట్ ఓపెనింగ్ అని సెర్చ్ చేయొచ్చు, లేదా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఏంజల్ వన్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు మొబైల్ నుంచి ఇన్స్టాల్ చేస్తుంటే కనుక. ఇక్కడ ఏంజల్ వన్ అకౌంట్ ఓపెనింగ్ అనగానే మనకి ఈ విధమైన ఇవి ఓపెన్ అవుతుంది. సో ఇందులో చూస్తే కనుక open demat account online for free అనేసి ఉంది. సో ఇక్కడ మనము దీని మీద క్లిక్ చేయవచ్చు, లేదా ఇందాక చెప్పినట్టుగా ఏంజల్ వన్ యాప్ని ఇన్స్టాల్ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి మీరు ఇన్స్టాల్ కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు. సో ఇక్కడ open free demat account, enter your mobile number అనేసి వచ్చింది. సో ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్లో రిజిస్టర్ చేసిన మొబైల్ నెంబర్నే మీ ఏంజల్ వన్ అకౌంట్లో కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం బ్యాంక్ని కూడా ఇక్కడ లింక్ చేసుకుంటాం కాబట్టి. సో మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం ఈమెయిల్ అడ్రస్ యాడ్ చేయవలసి ఉంటుంది కేవైసీ వెరిఫికేషన్ కోసము. ఇక్కడ మీరు కంటిన్యూ విత్ గూగుల్ అంటే కనుక మీరు ఆల్రెడీ మీ జీమెయిల్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా మీకు లింక్ అయిపోతుంది, లేదా యూజ్ అదర్ ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మీరు వేరే ఈమెయిల్ ఐడిని కూడా ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కంటిన్యూ విత్ గూగుల్ అని క్లిక్ చేస్తున్నాను. సో ఏదైతే మీకు జీమెయిల్ అకౌంట్స్ ఉన్నాయో అవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి, దాన్ని మీరు లింక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. Sign in to Angel Broking mobile app. So continue అనేసి క్లిక్ చేద్దాము. సో ముందుగా పాన్ వెరిఫికేషన్ అవుతుంది. సో మీరు ఇక్కడ మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీరు పాన్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు డిజీ లాకర్ అనేసి క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే మీ ఆధార్ నంబర్ ఉంటుందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉందో దాన్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఏదైతే మీ ఆధార్ నంబర్లో రిజిస్టర్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేశాక మళ్ళీ కంటిన్యూ అని క్లిక్ చేయండి. So you're already registered with DigiLocker. ఇప్పుడు మీరు ఏదైతే డిజీ లాకర్కి మీరు పెట్టుకున్న సెక్యూరిటీ పిన్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఆ సెక్యూరిటీ పిన్ మర్చిపోతే ఫర్గాట్ సెక్యూరిటీ పిన్ ద్వారా మీరు మళ్ళీ కొత్త సెక్యూరిటీ పిన్ అనేది కూడా పెట్టుకోవచ్చు. మీకు సెక్యూరిటీ పిన్ గుర్తుంటే కనుక ఇక్కడ ఎంటర్ చేసేసుకోవచ్చు. సెక్యూరిటీ పిన్ ఎంటర్ చేశాక కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మళ్ళీ మీరు ఒక కన్సెంట్ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. సో దానికి ఇక్కడ మనము అలౌ అనేసి క్లిక్ చేద్దాము. ఇది కేవైసీ ఫామ్కి మనము కన్సెంట్ ఇస్తున్నాము. సో అంచేత ఇక్కడ అలౌ మీద క్లిక్ చేయాలి.
సో కేవైసీ ప్రాసెస్ కంప్లీటెడ్ అనేసి వస్తుంది. You will be redirected. So ఇప్పుడు మళ్ళీ మనము కేవైసీ అయిన తర్వాత ఏంజల్ వన్కి మనం రీడైరెక్ట్ అయ్యాము. ఇక్కడ ఏదైతే మనము బ్యాంక్ అకౌంట్ని వెరిఫై చేయవలసి ఉంటుంది. సో బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్కి మీరు మీ దగ్గర ఉన్న యూపీఐ యాప్స్ ద్వారా కూడా మీరు వెరిఫై చేయొచ్చు, లేదా యాడ్ బ్యాంక్ డీటెయిల్స్ మాన్యువల్లీ అనే ఆప్షన్ ద్వారా కూడా మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు. సో యూపీఐతో కూడా మీరు వెరిఫై చేసుకుంటే కనుక you will be debit one rupee from your bank account. మళ్ళీ అది ఫార్టీ ఎయిట్ అవర్స్లో మళ్ళీ మీకు రీఫండ్ కూడా అయిపోతుంది. జస్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కోసం వన్ రూపీ అనేది డిడక్ట్ చేస్తారు. సో వెరిఫై విత్ యూపీఐ అనేసి కూడా మీరు క్లిక్ చేయవచ్చు. సో ఇప్పుడు ఏదైతే మనము ఫోన్పే యాప్కి రీడైరెక్ట్ అయ్యాం, ఫోన్పే సెలెక్ట్ చేసాం కాబట్టి మీరు జీపే కూడా సెలెక్ట్ చేయవచ్చు. సో ఏదైతే మీకు వన్ రూపీ అనేది డిడక్ట్ చేయడానికి పే వన్ అనేసి క్లిక్ చేయండి. సో మళ్ళీ మనము ఏంజల్ వన్కి వచ్చేసాము. సో ఇక్కడ ఏదైతే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. So confirm your bank details. So ఇక్కడ మీకు ఏదైతే మీ బ్యాంక్ లింక్ అయి ఉందో అవి మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు కంటిన్యూ మీద క్లిక్ చేయవచ్చు. సో ఇప్పుడు కేవైసీ వెరిఫికేషన్లో ఫర్దర్ ప్రాసెస్ ఏంటంటే మీరు మీ కెమెరా ఓపెన్ చేసి ఒక సెల్ఫీని మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఓపెన్ కెమెరా అన్నప్పుడు ఏంటంటే మనకి పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. Allow while visiting the site, లేకపోతే అలౌ this time, ఈ ఒక్కసారికి కూడా మనం అలౌ చేయొచ్చు. సో అలౌ this time అనేసి క్లిక్ చేద్దాము. Wants to use your camera, allow this time. So allow Chrome to take pictures. So దీనికి కూడా మనం పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓన్లీ this time అనేసి క్లిక్ చేద్దాము. సో ఇప్పుడు ఏదైతే ఈ సర్కిల్లో మనము మన ఫేస్ని పెట్టి మనం సెల్ఫీ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ సర్కిల్ గ్రీన్ అవ్వగానే మీరు సెల్ఫీ క్లిక్ చేయవచ్చు. ఈ విధంగా మీ ఫోటో వచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడైతే మీ సిగ్నేచర్, శాంపుల్ సిగ్నేచర్ అనేది మనం ఇక్కడ చేయవలసి ఉంటుంది. సో డ్రా your signature మీద క్లిక్ చేయాలి. మీ సిగ్నేచర్ కరెక్ట్గా రాలేదంటే ఎరేజ్ ఆల్ ద్వారా మళ్ళీ మీరు కొత్తగా సిగ్నేచర్ మళ్ళీ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ I'm not politically exposed person, I'm an Indian resident, ఈ రెండు ఆప్షన్స్ వస్తాయి. సో దీన్ని కూడా మీరు ఆటోమేటిక్గా టిక్ అయి ఉంటాయి. సో ఇక్కడ సబ్మిట్ అనేసి క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు మరొక ఆప్షన్ వస్తుంది, activate features and options for free in few seconds అనేసి. సో దీనికి మీరు మళ్ళీ ఓటీపీతో వెరిఫై చేయవలసి ఉంటుంది. For faster completion ensure that mobile number and bank listed below are linked. So మనకి సో ఇక్కడ మీకు next activate F and O for free అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో కూడా మీరు చేయాలంటే ట్రేడింగ్. సో దీనికి మీరు ఇక్కడ దీన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైతే మీ మొబైల్ నంబర్ అండ్ మీ బ్యాంక్ అకౌంట్ రెండు లింక్ అయి ఉన్నాయి కదా అనేది మీరు జస్ట్ వెరిఫై చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అనేసి క్లిక్ చేయవచ్చు. లేదా మీరు ప్రస్తుతానికి ఈ ప్రాసెస్ని స్కిప్ కూడా చేసి తర్వాత మీకు కావాల్సినప్పుడు యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం స్కిప్ అనేసి కూడా చెప్పచ్చు.
సో ఇక్కడ మీ యాన్యువల్ ఇన్కమ్ డీటెయిల్స్ అనేసి అడుగుతుంది. సో మీరు అది ఎంటర్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత నెక్స్ట్ అనేసి క్లిక్ చేయండి. ఏదైతే ఉందో ఎంప్లాయ్మెంట్ టైప్, సో గవర్నమెంటా, ప్రైవేటా, బిజినెసా, అదర్సా అనేసి కూడా మీరు క్లిక్ చేయొచ్చు. సో మీరు అన్ఎంప్లాయిడ్ కానీ or stay at home mothers ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరైతే ఇక్కడ అదర్స్ అని క్లిక్ చేయవచ్చు. అదర్స్ అని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీ ఎంప్లాయ్మెంట్ టైప్ ఏమిటి అనేది మీరు మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో మీరు ప్రైవేట్ ఫర్మ్లో వర్క్ చేస్తుంటే కనుక ప్రైవేట్ అని కూడా సెలెక్ట్ చేయవచ్చు. సో ఆ తర్వాత ఇక్కడ మీకు ఫండ్ సెటిల్మెంట్ ఫ్రీక్వెన్సీ అనే ఆప్షన్ వస్తుంది. సో ప్రతి నైంటీ డేస్కి మీకు ఇక్కడ నైంటీ డేస్ వచ్చింది, దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు thirty days or bill to bill అనేసి కూడా మీకు ఇలాంటి త్రీ ఆప్షన్స్ వచ్చాయి. నైంటీ డేస్ మోస్ట్ ప్రిఫర్డ్, ఎందుకంటే మీకు త్రీ త్రీ మంత్స్కి ఒకసారి మీ అన్యూజ్డ్ ఫండ్స్ ఏదైతే మీ ఏంజల్ వన్లో ఉన్నాయో అవి మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సో అది నైంటీ డేస్ అనేసి ఉంచుదాము. సో ఏదైతే నెక్స్ట్ మనకి ఇక్కడ కంటిన్యూ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సో మీకు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ కూడా ఎనేబుల్ చేయాలంటే కనుక ఇక్కడ నుంచి మీరు టిక్ మార్క్ ఉంచవచ్చు, లేదా దాన్ని ప్రస్తుతానికి డిజేబుల్ కూడా చేయవచ్చు. సో ఇక్కడ కంటిన్యూ అనేసి క్లిక్ చేద్దాము. సో అడిషనల్ డీటెయిల్స్లో కూడా మీ జెండర్, అలాగే మీ మ్యారిటల్ స్టేటస్, ఫాదర్స్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఫాదర్స్ నేమ్ ఎంటర్ చేశాక మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు add up to three nominees for your account అని వచ్చింది. సో మీరు ఎవరినైనా నామినీస్గా యాడ్ కూడా చేసుకోవచ్చు, లేదా ప్రస్తుతానికి ఆప్ట్ అవుట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆప్ట్ అవుట్ అని క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ ప్రీవ్యూ అనేది చూడొచ్చు. ఇప్పుడు మీరు చేసిన ఫామ్, మీరు ఫిల్ చేసిన ఫామ్ డీటెయిల్స్ అంతా ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో ఆ తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు ఈ సైన్ అనేసి క్లిక్ చేయాలి. సో ఇక్కడ మళ్ళీ మీరు మీ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సెండ్ ఓటీపీ అనేసి క్లిక్ చేయండి. ఇక్కడ వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ please wait while we verify your documents అనేసి వచ్చింది. సో ఇక్కడ మీకు document successfully verified, it usually takes up to one working day to activate your account. అంటే మనం ఇప్పుడు ప్రాసెస్ కంప్లీట్ అయింది, మన అకౌంట్ ఓపెన్ అవ్వడానికి, యాక్టివేట్ అవ్వడానికి వన్ డే పడుతుంది అనేసి అయితే చెప్తున్నారు. సో మీరు ఇక్కడ నుంచి మీ ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ కూడా మీరు చూసుకోవచ్చు, మీ అప్లికేషన్ స్టేటస్ ఏమిటి అనేది. So application submitted, application under review, account activation in progress. So ఇవంతా కూడా మీరు చూసుకుంటే అకౌంట్ రెడీ ఫర్ ట్రేడింగ్ అనేసి కూడా మీకు డేట్స్ అవన్నీ కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విధముగా మీరైతే ఏంజల్ వన్లో అకౌంట్ ఓపెనింగ్ అనేది చాలా సింపుల్ స్టెప్స్తో అయితే చేసుకోవచ్చు. వన్స్ మీ అకౌంట్ యాక్టివేట్ అయిన తర్వాత మీరు మీ ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఏంజల్ వన్ యాప్లో స్టార్ట్ చేసుకోవచ్చు. So friends, after one day మనం అకౌంట్ ఓపెనింగ్ ఫార్మాలిటీస్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఆఫ్టర్ వన్ డే మనకి ఒక మెయిల్ అయితే వస్తుంది. సో మీరు ఏదైతే మీ మెయిల్ ఐడి ప్రొవైడ్ చేశారో ఆ మెయిల్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కనుక మీకు ఏంజల్ వన్ వాళ్ళ నుంచి ఒక మెయిల్ అయితే వస్తుంది.
సో ఇప్పుడు మెయిల్ ఓపెన్ చేసుకుందాము. జీమెయిల్లో చూస్తే కనుక ఇక్కడ చూస్తే Angel One congratulations online trading అనేసి ఉంది. సో ఇది ఓపెన్ చేస్తాను. So your Angel One account is activated అనే మెసేజ్ మీకు కూడా వస్తుంది. సో అలాగే అందులో చూసుకుంటే కనుక మీకు యూజర్ నేమ్, యూజర్ ఐడి అవన్నీ కూడా మీకు ఇక్కడ ఉంటాయి. సో ఇది మీ యూజర్ ఐడి. సో దీంతో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. So download and start trading with our all in one mobile stock market app. So app download చేసుకుని యాప్ నుంచి కూడా మీరైతే మొబైల్ నుంచి మీరు ట్రేడింగ్ అనేది చేయొచ్చు. లేదా వెబ్లో కూడా లాగిన్ అయ్యి మీరైతే Angel One dot in login అని చేసి అక్కడ మీరు ఏదైతే మీ యూజర్ నేమ్, యూజర్ ఐడి ఉన్నాయో సో అది మీరు ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అవ్వచ్చు. సో మీరు ఇక్కడ స్టాక్ మార్కెట్ యాప్ ఓపెన్ చేయాలంటే కనుక ఇక్కడ డౌన్లోడ్ now అనేసి ఉంది కదా, సో దాని మీదైనా మీరు క్లిక్ చేయండి, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డౌన్లోడ్ now మీద క్లిక్ చేద్దాము. సో ఏదైతే మీకు open with Galaxy Store or Google Play Store అని వచ్చింది, ప్లే స్టోర్ సెలెక్ట్ చేద్దాము. సో ఇక్కడ ఏదైతే ఉందో Angel One stocks mutual funds, so ఇది మనం ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేద్దాం. జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో మీకు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. సో ఇక్కడ మనం ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే మీరు యాప్లో ముందరగా మీ ఫోన్ నంబర్ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో మీకు టూ ఫోన్స్ ఉంటే కనుక మీరు ఏ దాంతో మీరు రిజిస్టర్ చేసుకున్నారో అనేది ఆ ఫోన్ని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మనం గెట్ ఓపీ ఓటీపీ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని ఎంటర్ చేసుకుందాము. సో ఇక్కడ మీరు ఫస్ట్ టైం యాప్ ఇన్స్టాల్ చేస్తున్నారు కాబట్టి మీకు ఒక లాగిన్ పిన్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ టైం నుంచి మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడు ఈ ఫోర్ డిజిట్ పిన్ ఏదైతే ఉందో దాంతో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం మరొకసారి ఎంటర్ చేద్దాము. So you have set up your login pin. So ఇక్కడ జస్ట్ మీకు కొన్ని నోటిఫికేషన్స్ అవి మీరు అలౌ చేస్తారంటే కనుక దానికి అలౌ అనేసి క్లిక్ చేయొచ్చు. లేదా మీకు నోటిఫికేషన్స్ అక్కర్లేదు ఏంజల్ వన్ వాళ్ళ నుంచి అంటే కనుక మీరు don't allow అని కూడా క్లిక్ చేసుకోవచ్చు. సో అలౌ అందాము. సో ఇప్పుడు ఈ విధంగా మనకైతే ఏంజల్ వన్ యాప్ ఓపెన్ అయింది. సో ఇక్కడి నుంచి మీరైతే స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగ మనము ఏంజల్ వన్ యాప్ని ముందర సో చూసారు కదా friends Angel One account opening process అనేది, ఆ తర్వాత ఎలా మనం యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching.